హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం చూస్తే నైట్ 1:30 అవుతున్నదండి. ఇప్పుడు బయలుదేరుతున్నాను మెడ్రాస్కి. మేమైతే ఇలా రెడీ అయినాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళ కువైట్కి పోతున్నానండి. అందుకని ఇవాళ ఫుల్ వీడియో తీస్తున్నాను, మీరు తప్పకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్. నిషి చూడండి, అర్ధరేతులు లేపి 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 ఇప్పుడు రెడీ అవుతున్నది. ఫేస్ చూడండి ఎలా పెడుతున్నదో. పోనీలే బిడ్డ నిద్రపోతుందిలే అనుకుంటే ఇంక నేను పోతే ఏడొస్తుందని చెప్పి ఇంక లేపి తొడుకోపోతున్నాము. ఏమ్మో ఏమే ఏమేం ఏం ఏం ఏమే పోయి వస్తా. బాయ్ బాయ్ చెప్పు. Thank you. షేకండి షేకండి. సరేరా. ఆ పక్క పోయి కూర్చోబోలా తిట్రా. ఇంకేం అమ్మా, జాగ్రత్త. మా పైసా సాంగ్ చెప్పు. సరే సరే పైసా ఏమ్మా. సరే పొట్టి బాయ్ పొట్టి. సరే అక్క పైసా జాగ్రత్త. పూజ వాళ్ళు చెప్పు. చూసారా ఫ్రెండ్స్, పోలేరమ్మ గుడి ఎవ్వరు లేరు. టైం 1:30 అయింది.
నేనేమంటే పొద్దున్నే వచ్చి టెంకాయ కొట్టుకుందాం అనుకున్నాను, కానీ మా ఇంటి దేవత అంకమ్మ తల్లి కొండకు పోయినామండి రాపూర్ కాడికి.
అగ్గిపెట్టి కాడ పెట్టినారు వంశీ,
అందుకని ఆడి నుంచి వచ్చేళ్ళకి లేట్ అయిపోయింది. సరేలే బయలుదేరేటప్పుడు కొట్టుకోవచ్చు పోలేరమ్మకి టెంకాయ అని చెప్పి ఇలా కొట్టుకుంటున్నాను అనమాట బయలుదేరేటప్పుడు.
ఇంత పట్టుకో.
దేవుడు పోలేరమ్మ నన్ను కరుణిచ్చి జాతరకి రప్పించుకుంటే వస్తాను, లేకుంటే ఇంకా సంవత్సరం రోజులు రానండి. పొగులైతే ఈ ఈదంతా అస్సలు ఖాళీ ఉండదు, అంత ట్రాఫిక్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత కామ్గా ఉన్నదో, సైలెంట్గా మేమే ఉన్నామండి, ఆడ ఇంకెవరు లేరు.
నా దాంట్లో వాడు ఉంది
అప్పటికప్పటికే ప్రయాణం, అప్పటికప్పటికే టికెట్లు, అప్పటికప్పటికే ప్రయాణము. అందుకని చెప్పి ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చేది, ఎన్ని గంటలకు దిగేది అవన్నీ సరిగ్గా చూసుకోలేదు, అదరా బదరా వచ్చేసాను అనమాట. అందుకని ఇంత రేతుల్లో పోతున్నాను.
సైడ్ అన్నా జరుగు, ముందుకన్నా జరుగు.
నిషమ్మా.
మేము ఇల్లు కట్టుకున్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం నేను జాతరకు వచ్చి దేవుడికి పెట్టుకునేదండి. పోయినసారి మటుకు పెట్టుకోలేదు మా అత్తగారు చనిపోయే వల్ల. ఈసారన్నా పెట్టుకోవాలనుకున్నాను, కానీ నేను ఇప్పుడే 2 మాటలు వచ్చిపోయినాను ఈ ఇబ్బందుల్లో.
జాతరకు ముందు 2 నెలల నుంచి పోలేరమ్మ రోజు కల్లో కనపడుతుంది, ఎందుకంటే నాకు పెట్టుకోండి మీరు అనని.
కానీ
అమ్మ నా చేతులు గుండా ఈ సంవత్సరం పెట్టించుకుంటుందో పెట్టించుకోదో మరి నాకైతే తెలీదు. నాకుండే బాధలు అలా ఉన్నాయి.
జాతరకు ఒకవేళ నేను రాలేకపోయినా మా అమ్మ కాడైనా ఖచ్చితంగా నేను అమ్మవారికి ఈసారి పెట్టిస్తాను. ఈసారి కువైట్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు చాలా బాధతో ఎన్నో బాధ్యతలతో వచ్చాను. కానీ నేను వచ్చిన పని చాలా సక్సెస్ఫుల్గా అయ్యింది. అందుకని అమ్మవారికి నేను అనుకున్న పని ఖచ్చితంగా జరగాలి తల్లి అని చెప్పి ఇలా మొక్కొని పోతున్నాను అనమాట కువైట్కి. నిషమ్మ అయితే నిద్రలో కూడా దండం పెట్టేస్తా ఉన్నది, దేవుడికి మొక్కేస్తా ఉన్నది పోలేరమ్మకి. నేను మటుకు నిషికి బాగా చదువు రావాలని మొక్కున్నాను.
బజార్ అంతా చూడండి కామ్గా సైలెంట్గా ఉన్నది. నైట్ అండి 2 అవుతున్నది. ఇది పాత బస్ స్టాండ్ అనమాట. బాబా గుడి మీద పోతున్నాము మేము.
పాపం పెట్రోల్ బంక్ ఆయన చూడు ఎలా
కొనుక్కొని ఉన్నాడో పాపం, మేము నిద్ర పోయి డిస్టర్బ్ చేసినట్టున్నది.
నిషమ్మకైతే నిద్ర చాలలేదు, అస్సలకి కళ్ళు కూడా తెరవలేకపోతున్నది. అంటే 2 అయింది కదా, మంచి నిద్ర అనమాట. నేను కానీ ఒకవేళ కోయటికి వెళ్ళిపోయాను అనుకో, ఆ పిల్లని ఎయిర్పోర్ట్కి తోడుకోపోకుండా ఏడుస్తానే ఉంటుంది, అడగతానే ఉంటుంది ఇంకా కువైట్ నుంచి ఇంటికి మళ్ళీ రిటర్న్ వచ్చేదాకా. అందుకని చెప్పి అలాగే తోడుకోపోతున్నాను లేపి. ఎందుకంటే ఇంటి మెడ్రాసుకు పోయే లోపలికే 5, 4:30 అయిపోతుంది, అప్పటికి నిద్ర మొత్తం తగ్గుతుంది అని చెప్పి.
పొగులు కానీ ట్రావెల్ చేస్తే మెడ్రాసుకు బయలుదేరాలి అని అనుకుంటే చిన్న ట్రాఫిక్ ఉండదండి. 5 గంటల ముందే పోవాలి, అప్పుడు గాంధీ మనం సమయానికి పోము. టెన్షన్ ఎప్పుడు పోతాం ఎప్పుడు పోతాం అని. ఇప్పుడు మటుకు అస్సలకి 2.5 గంటకంతా మెడ్రాసుకు చేరిపోయినాము. ఇదంతా మెడ్రాస్ ఎయిర్పోర్టు చూడండి. గేట్ కాడికంటే మేము టికెట్ ఇచ్చిన కాడ గేట్ కాడికి పోతున్నాము. ఆ సైడ్ అంతా ఎడం చేతి పక్కంతా ఈ అనమాట గేట్లు అనమాట. ఫ్లైట్ ఎక్కేదానికి గేట్లు అయ్యి T1 D1 అట్టా నెంబర్లు ఉంటాయి అన్నమాట. నేను మటుకు టీకి 2కి పోవాలి, T2 అనమాట నాది గేటు.
ఏమైనా నైట్ జర్నీ మటుకు భిన్న వచ్చి వచ్చు, చాలా బాగా ట్రాఫిక్ లేకుండా.
చూసారా ఫ్రెండ్స్ నిషమ్మ నిద్ర. ఇప్పుడు 4 అయింది, ఎయిర్పోర్ట్లో ఉన్నాం మెడ్రాస్లో, ఇప్పుడే వచ్చామన్నమాట. నిషోడు చూడు ఎలా నిద్రపోతుందో. నిషి నిషి పాపం. చూసారా ఇదంతా మెడ్రాస్ ఎయిర్పోర్టు.
ఇక్కడేం బాగుంటుంది నిషమ్మ. నేను బయలుదేరతాను ఇంకా లోపలికి వెళ్ళిపోతాను ఈ ఎయిర్పోర్ట్లో కన్నప్పుడు నిషమ్మ ముఖం నల్లగా పెట్టేస్తుంది.
ఏంలే. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో దీస్తంభం చూడండి ఎంత పెద్దదో.
ఓకే ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళిపోతున్నాను నేను, ఎందుకంటే నాకు టైం అయింది. తీస్తాము తీస్తాము అది.
7:55కి ఫ్లైట్.
పోనీ లోపలికి బాబుల్లా దా. ఓకే ఫ్రెండ్స్, ఏమే నేను పోయిస్తా, జాగ్రత్త. ఏ పొద్దున్న అవుతుండదు నిషమ్మ చూసిన. ఏపీ బాక జల్లేసుకో బాగా, సరేనా? చూసారా ఫ్రెండ్స్, భలే మోసం ఇక్కడ. చిన్న బ్యాగ్ అయినా పెద్ద బ్యాగ్ అయినా 400లేనంట.
నేను హ్యాండ్ బ్యాగ్లు అన్నీ చెక్ చేసుకుంటున్నాను. బతాకా ఎక్కడ ఉంది, పాస్పోర్ట్ ఎక్కడ ఉన్నది, టికెట్ ఎక్కడ ఉన్నది అని చెప్పి. కువైట్ నుంచి వచ్చినప్పుడు హ్యాండ్ బ్యాగ్తో కూడా అన్నీ ఒక దగ్గర పెట్టేస్తాను. వచ్చేటప్పుడు ఎత్తుకొచ్చుకుంటాను హ్యాండ్ బ్యాగు. ఎందుకంటే వాటిలో సామాన్లు ఏడాడ పోకుండా జాగ్రత్తగా ఒక దగ్గర ఉంటుందని చెప్పి ఒక దగ్గర పెట్టేస్తాను హ్యాండ్ బ్యాగ్ నాది.
బోర్డింగు లగేజీ అంతా అయిపోయిందండి. ఎందుకంటే మెడ్రాస్ ఎయిర్పోర్ట్లో చాలా ఇది మనకు తమిళ్ రాదు, కువైట్లో మాదిరిగా ఇక్కడ వీడియోలు తీయలేము మెడ్రాస్ లోపల, అందుకని చెప్పి నేను ఇలా వీడియో తీయలేదన్నమాట.
పోయినసారి చాలా బాధపడ్డాను. ఈసారి జాగ్రత్తగా వచ్చినా కూడా నేను ఖచ్చితంగా మళ్ళా ఇరుక్కున్నాను. ఎలా అనుకుంటున్నారా? నేను గుడికాడ దీపారాధన చేస్తే అగ్గిపెట్టి ఎత్తుకొచ్చి హ్యాండ్ బ్యాగ్లో వేసాను. ఆ హ్యాండ్ బ్యాగ్ పట్టుకున్నారు వాళ్ళందరూ చూసి మ్యాక్స్ బాక్స్ మ్యాక్స్ బాక్స్ అంటుంటే ఏందబ్బా మ్యాక్స్ బాక్స్ అంటే అప్పుడు గుర్తొచ్చింది. అగ్గిపెట్టి వచ్చి హ్యాండ్ బ్యాగ్లో ఉంది. అందరూ నా సైజ్ ఒకటి, నేను ఏదో సిగరెట్ తాగినట్టు. ఓకేనా ఫ్రెండ్స్, ఆ మ్యాక్స్ బాక్స్ ఇచ్చేసి వచ్చేసినాను.
చూసారా, ఇక్కడ జారుడు బండి ఉంది మెడ్రాస్ ఎయిర్పోర్ట్లో, చూడండి. ఇది పోయేది, ఇది వచ్చి వచ్చేది. చాలా బాగుంది కదా. జారుడు బండ మీద నడుచుకుంటూ పోతున్నాను నేను. చూసారా, ఇదంతా మెడ్రాస్ ఎయిర్పోర్ట్ ఎలా ఉందో చూడండి. చూసారా, ఇక్కడ పురుగునే దానికి కూడా సీట్లు బాగా వేశారు. ఎప్పుడు ఫ్లైట్ బోర్డింగ్ అయితే అప్పుడు బయలుదేరతారనమాట. చాలా చక్కగా పెట్టారు కదా కొనుక్కునేదానికే. మెడ్రాస్ ఎయిర్పోర్ట్లో అండి ఇది.
నేనైతే హోటల్ కాడికి వచ్చాను ఛాయ్ తాగుదామని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు 5 అయింది, కళ్ళు మంటలు, నిద్ర లేదండి రాత్రి డాంచి, అందుకని ఛాయ్ తాగుదామని వచ్చాను. చూసారా ఫ్రెండ్స్, ఈ కాఫీ వచ్చి 250 రూపాయలు మన ఇండియా డబ్బులు.
ఈ ఉత్త కాఫీ వచ్చి 250 మెడ్రాస్ ఎయిర్పోర్ట్లో అండి. మరీ ఎక్కువ కదా, దారుణం. ఇది 10 రూపాయలు ఉంటుందా, లేదంటే పోనీలే 50 వేసుకో, మరి 250 రూపాయల కాఫీయా? అంతేనండి, డబ్బులు వీళ్ళు మస్తుగా ఖర్చు పెట్టిస్తారు మన వాళ్ళ కాడ, లేని వాళ్ళ కాడ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, కావాలంటే తినాలి. ఇడ్లీ వడ వచ్చి అది వచ్చి 350 మరి 400. ఇడ్లీ వడ పూరి అన్నీ ఉన్నాయి. పూరి, ఇడ్లీ, దోశ అప్పటికప్పటికే వేసిస్తున్నారండి. అందరూ తీసుకుంటున్నారు. కానీ నేను తిన్నండి ఉదయాన్నే. కాఫీ ఒక్కటేనని కాబట్టి కాఫీ ఒక్కటే తీసుకున్నాను. వేడివేడిగా తాగితే తలకాయ నొప్పి తగ్గుతుందని చెప్పి. మనకెట్టా తెలుసు కదా, ఫ్లైట్లో పోతాను ఏదో ఒకటి పెడతారు, పెట్టకుండా ఇబ్బందిలే. దుప్పటాడతాను, కాళ్ళు కాడి నుంచి నెత్తి వరకు కప్పుతాను, ఇంకా కోయట్లో తీస్తానమాట ముసుగు. ఇంకేమి తిండి ఇంకేమిటి అందుకని అనమాట. చూసారా, గేట్ నెంబర్ వచ్చి 9, ఇక్కడ కూర్చోవాలన్నమాట. వెయిటింగ్ బోర్డింగ్ ఇక్కడ అనమాట 7:30కి. అంత టేస్ట్ ఏం లేదండి, వేస్ట్ 250 రూపాయలు. మన కాఫీ ఉన్నట్లేదు, ఇది గహువా కలిసినట్టుంది. చూసారా ఫ్రెండ్స్, ఫ్లైట్ వచ్చిందా చూపిస్తా చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇదేనమాట మనం ఎక్కేది ఫ్లైట్ వచ్చేసి ఉన్నది. ఇంకా 30 నిమిషాలు ఉన్నది మనం పోయేదానికి. ఇది అదంతా చూసారా, మేము నడిచి ఆ ఫ్లైట్లో పోయేదానికి. కానీ ఫ్లైట్లో మెట్లు ఉండవు. ఇండిగో పోతుందండి, చూసారా బయలుదేరుతుంది ఇండిగో. చూసారా మిషన్ తగిలిస్తున్నారు చూడండి, మెట్లు లేవు కదా చూడండి. ఇప్పుడు మీరు క్లియర్గా చూడండి, చూసారా అవి మెట్లు అనమాట. చూడు జాయింట్ చేస్తే ఎలా చేస్తున్నారు చూడండి. చూసారా ఇలా జాయింట్ చేస్తారనమాట. ఇప్పుడు మనం లోపల పోతాం, ఎందుకంటే ఫ్లైట్కి మెట్లు ఉండవండి, ఇలా సెట్ చేస్తారనమాట. లగేజ్ ఎలా వస్తున్నాయి చూడండి, చూడండి లగేజ్ ఎలా వస్తుందో.
వీళ్ళంతా ఫ్లైట్లో పోయి కూర్చున్నారు ఫ్లైట్.
కువైట్ పార్సల్ అవన్నీ, కువైట్లో వేసిన లగేజీ అలా వేసుకుంటారనమాట.
తొందర గంట తొందర వచ్చింది ఫ్లైట్.
ఇవి చూస్తుంటే మన ఇళ్ళ కాడ పోస్ట్ ఆఫీస్ డబ్బాలు ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి చూడండి.
వీళ్ళంతా ఫ్లైట్ వస్తుంటారు.
చూసారా ఎలా తీసుకోబోతున్నారు, ఇదో పార్సల్ వస్తా. చూసారా కువైట్ నుంచి వచ్చింది ఇప్పుడు అది ఫ్లైట్. ఓకే ఫ్రెండ్స్, బోర్డింగ్ అయితే స్టార్ట్ చేశారు, మనం కూడా పోదాము ఫ్లైట్లో కూర్చునేదానికనమాట. చూసారా పైలట్లు అనమాట, వాళ్ళు ఫస్ట్ పోతారు, స్టాఫ్ ఫ్లైట్ తోలేవాళ్ళు. వీళ్ళు లోపలికి పోతే మనల్ని పంపిస్తారు, మళ్ళా ఫస్ట్ వాళ్ళే పోతారు అనమాట.
పోతున్నారు చూడండి. వాళ్ళని కూడా చెక్ చేస్తారండి. ప్రతి ఒక్కటి అన్నీ చెక్ చేసే పంపిస్తారు. ఎవరిని వదలరు వీళ్ళు. అన్నీ క్లియర్గా చూసుకొని పంపిస్తారు. చూడండి, అక్కడ కూడా వాళ్ళని గేట్ కాడ ఆపి చెక్ చేసి పంపిస్తున్నారు లోపలికి.
ఫ్లైట్కి అయితే టైం అయిందండి. రాత్రి నుంచి నిద్రలేదు, మేల్కొనే ఉన్నాము. ఫ్లైట్లో ఎక్కితే ఒక నిద్ర నిద్రేస్తాము, అప్పుడు కానీ బెట్టబాదు. చూసారా, ఇంకా వాళ్ళ టైం అయితే అయిపోయింది. ఏందో పెట్టుకుంటున్నారు, దారులు పెట్టుకుంటున్నారు, గేట్లు.
పోతున్నామండి ఫ్లైట్లోకి. క్యూ చూడండి యాడ నుంచి ఆడుకుందాం. పోతున్నామండి ఫ్లైట్లోకి. క్యూ చూడండి ఎంత పొడవు ఉందో. చూసారా, ఫ్లైట్లోకి పోతున్నాం ఇప్పుడు. చూసారా ఎన్ని ఫ్లైట్లు చూడండి.
చూసారా, ఫ్లైట్కి మెట్లు ఉండవు, ఇలా అటాచ్మెంట్ చేసి ఇలా ఎక్కిస్తారనమాట. ఓన్లీ డోర్ అనమాట, ఓపెన్ చేసుకొను లాక్ వేసుకోను.
చూసారా, మొన్న వచ్చింది ఈ సీట్లో నేను, కానీ ఇప్పుడు మటుకు లాస్ట్కి పోతా ఉన్నాను.
సీట్లో అయితే కూర్చునేసానండి, మధ్యలో వచ్చింది.
చూసారా దుప్పటికాడ, చూసారా దుప్పటికాడ తీసుకున్నాను. ఎంత చక్క సమయానికి ఉంది. చూసారా, కాళ్ళు పెట్టుకునే దానికి స్టాండ్ కూడా ఇచ్చారు ఇక్కడ ఫ్లైట్లో. ఇలా డోర్లు మోస్తా ఉన్నారు, లగేజీ బ్యాగులు అనమాట.
సీటు మధ్యలో వచ్చిందండి, ఈడ పక్కన ఖాళీగా ఉండింది విండో సీటు, వచ్చి కూర్చునేసినాను అనమాట. చూసారా, ఖాళీగా ఉన్నాయి సీట్లు, అందుకని వచ్చి కూర్చున్నాను విండో సీటు. చూపిస్తా చూడండి, బయలుదేరుతుంది ఇప్పుడు, కువైట్కి బయలుదేరుతుంది ఫ్లైట్ లేస్తుంది.
చూసారా ఫ్లైట్ పోతా ఉన్నాయి, ఎన్ని ఫ్లైట్లు ఉన్నాయో చూడండి. చూసారా వెనక్కి రన్ అవుతుంది.
ఫ్లైట్ బయలుదేరుతుంది కువైట్కి. చూసారా, ఇండిగో కూడా బయలుదేరుతుంది.
సీటు దొరికితే దొరికింది కానీ సీటు, కానీ రెక్కల కాడ దొరికింది. పూర్తిగా వీడియో తీయలేకపోయినాను. చూడండి, ఎట్ట వీడియో తీయాలన్నా రెక్క అయితే అడ్డం వచ్చేసింది.
ఫ్లైట్ రెక్క చూడు
ఎంత పొడుగుందో. ఈ రెక్క కింద ఒక ఊరు బతకచ్చండి, అంత రెక్క ఇది. ఒక అరగంట నుంచి వెనక్కే పోతా ఉంది ఫ్లైట్, ముందుకైతే కదలటం లేదు. పోతా ఉంది, పోతా ఉంది, పోతా ఉన్నది, ఇంకా పోతానే ఉన్నది. మళ్ళా ఏడకొచ్చి ఆగింది. మళ్ళా ముందుకు పోతుందో మళ్ళా వెనక్కి తిరుగుతుందో. కాదండి, అక్కడ ఫ్లైట్ పోతున్నది చూడండి, అందుకని ఇక్కడ వెనక్కి ముందుకి ఆగి ఆగి పోతా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ముందుకి మూవ్ అవుతా ఉన్నది. మళ్ళా ఇండియాకి ఎప్పుడు వస్తానో మీకు అందరికీ బాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం స్పీడ్ పెరిగింది, కానీ నీట్గా తీసేదానికి రెక్క అడ్డం వచ్చింది. పోయే రెక్క పక్కకంటే అది పోయేటట్లేదు, ఆడే నిలబడుకొని నేను ఏడే ఉంటాననే రకంగా ఉన్నది అది. సరేలే ఎట్టో కట్ట అడ్జస్ట్ చేసి వీడియో తీద్దామని చెప్పి ఎట్టెట్టో అద్దానికి వేసి ఫోన్ని తీస్తున్నాను. చూసారా, అసలుకి ఎయిర్పోర్ట్ మొత్తం ఫ్లైట్లేనండి. చాలామంది చెప్పారండి, మేము మీ వీడియోలు ఫుల్గా చూస్తున్నాము అని చెప్పి, అందుకని మీరందరూ చూస్తారు, మీరు కూడా చూసినట్టు ఉంటుందని చెప్పి కళ్ళకు కట్టినట్టు, అందుకని ఇలా ఓపికగా చేసుకొని వీడియో తీస్తున్నానండి. చూడండి, ఇదంతా ఖాళీ స్థలం, మైదానమే. పోయే ఫ్లైట్ పోతుంటే, ఎగిరే ఫ్లైట్లు ఎగురుతుంటే, దిగే ఫ్లైట్లు దిగుతుంటే, రన్ చేసుకునే ఫ్లైట్లు రన్ చేసుకుంటుంటే చాలా చూసేదానికి కన్నులు విందుగా ఉండదు. కానీ మన ఫ్యామిలీతో కూడా పోయి ఇలా ఎంజాయ్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉండేనని అనుకుంటానండి నేను. ఎలా ఉండదో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మటుకు చూసేవాళ్ళు ఫ్లైట్లు ఎక్కే వాళ్ళకైతే కాదండి, చూడని వాళ్ళు చూస్తారని చెప్పి ఇలా వీడియో తీస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను అనుకుంటున్నాను ఈ ఎయిర్పోర్టు సగం మెడ్రాస్ ఉండదు అనుకుంటున్నాను. ముక్కాలు గంట నుంచి ఇది తిరగతానే ఉండదు ఎయిర్పోర్ట్ చుట్టూ, తిప్పిందే తిప్పుడు, తిప్పిందే తిప్పుడు, తిప్పుండేదే తిప్పుడు. ఇప్పుడేమో కొంచెం స్పీడ్ చేసింది. చూసారా ఎంత బాగుందో వాతావరణం అయితే చాలా బాగుంది, క్లైమేట్ కూడా చాలా బాగుంది, ఎండ అనేది లేదు. మళ్ళీ ఇప్పుడు చూడండి ట్రైనింగ్ తిరుక్కుంటున్నది. ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరంలోకి వచ్చేస్తున్నామో చూడండి. మనోళ్ళందరూ మనము ఎయిర్పోర్ట్కి వస్తుంటే, మనం కువైట్కి వచ్చినా ఏ ఊరికి వచ్చినా ఎయిర్పోర్ట్కి రావాలనిపిస్తుంది. కానీ బయట నుంచి చూసేదానికి ఏమీ కనపడదు పాపము. వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చి బాయ్ చెప్పేసి పోవాల్సిందేను. ఏమన్నా చూడాలి అని అనుకుంటే ఏం కనపడదు. కానీ లోపల చాలా ఉన్నాయి చూసేదానికి. ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందా, బయట ఎలా ఉంటుందా, ఫ్లైట్ ఎలా ఉంటుందా, ఎలా ఎక్కాలా, ఎలా దిగాలా అని చెప్పి. దేవుడు కలిసి వస్తే ఎప్పుడో ఒకసారి మా ఫ్యామిలీ మొత్తాన్ని కువైట్కి తీసుకోపోతాను, కానీ టైం రావాలి.
ఇన్షా అల్లా దేవుడు కరుణిచ్చి, పోలేరమ్మ కరుణిచ్చి, మా ఇంటి దేవత కరుణిస్తే ఖచ్చితంగా మా ఫ్యామిలీని తోడుకొని వస్తాను కువైట్కి. చూసారా, రన్ అవుతుంది స్పీడ్గా ఇప్పుడు. చూసారా, మీరు నమ్మరండి, ఆ స్పీడ్కి చెవులట్టే పగిలిపోతాయి. మనం బస్సులో పోయినట్టే కానీ మనం ఫ్లైట్లో పోయినట్టు ఉండదు. ఇప్పుడు చూడండి, ఇంకా స్పీడ్గా పోతుంది, రయ్యని పోతుంది, పైకి ఎగిరేసింది.
విమానం
ఇప్పుడు చూడండి, అవన్నీ కైళ్ళు, ఇల్లులు, ఆ కంపెనీలు, మద్రాస్ అంతా చిన్న చిన్న పిట్ల మారికి కనిపిస్తున్నాయి. చూడండి చూడండి ఎంత ఎత్తులోకి వెళ్ళిపోయినామో చూసారా. ఇలా అన్నమాట ఫ్లైటు. కానీ నాకు రెక్కే అడ్డం వచ్చేసింది, ఏం చేద్దాం, అదైనా మేలే. కానీ సీట్ ఎలా వచ్చిందంటే నాకు మధ్యలో సీట్ వచ్చింది, అందుకని చెప్పి నేను సీటు ఇది ఒక్కటే ఖాళీగా ఉండేలాగే నేను ఇట్లా ఇండో సీటుకు వచ్చాను పక్కనే. కానీ రెక్క అడ్డం వచ్చేసింది.
చూసారా మద్రాస్ అంతా ఎలా కనపడుతున్నదో. మద్రాస్ చాలా పెద్దదండి. చూసారా ఎలా కనపడుతున్నాయో, చిన్న చిన్న పిట్టల మారిగా, చిన్న చిన్న ఊర్ల మారిగా కనపడుతున్నాయి. ఉండే కొంది స్పీడ్గా పైకి వెళ్ళిపోతూ ఉండదు గాల్లోకి. చూసారా ఎలా పోతుందో. చాలామంది ఎప్పుడు వస్తామో, మేము ఎప్పుడు ఎక్కుతామో అనని చాలామంది అనుకుంటుంటారండి.
మేము
కానీ ఈ విధంగా పోయి తిరుక్కొని వచ్చే వాళ్ళకి ఎట్టుంటుందంటే అస్సలకి పోవాలనిపించదు. ఎందుకంటే ఒక రోజంతా జర్నీ చేయాలండి. అలా ఉంటే ఎలా చేస్తారో. 5 గంటలు ఫ్లైట్లో కదలకూడదు, మెదలకూడదు, ఆడ కూర్చొనే ఉండాలి. కుర్చీలో పొనుకునేదానికిలా, కూర్చునేదానికిలా, నిలబడుకునేదానికిలా, సీటుకి కూర్చునేసే ఉండాలి. మళ్ళీ ఏమంటే కనీసము నడుము వాల్చి పక్కకు పునుకునేదానికి కూడా ఉండదు, అలా ఉంటుంది. చాలా ఇబ్బంది పడిపోవాలి. మళ్ళా చెకింగ్లంట, బోర్డింగ్లంట, ఏళ్ళు ముద్రలంట, పాస్పోర్ట్ చెకింగ్లంట, అన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ చూసేటప్పటికి ఎలా అనిపిస్తుంది అంటే అబ్బా ఎందుకులే అబ్బా అని అనిపిస్తుంది. కానీ పోవాలి అంటే ఎప్పుడు పోనోళ్ళు ఏమనుకుంటారంటే అరే రే మనం ఎప్పుడు పోతాం ఈ విధంగా, మనం ఎప్పుడు చూడగలుగుతామని అనిపిస్తుందండి. పోనోళ్ళ పరిస్థితి అది, పోయినోళ్ళ పరిస్థితి ఇదండి. అందుకని మీకు చెబుదామని చెప్పి ఇలా చెప్తున్నాను అనమాట.
ఇప్పుడు టైం వచ్చి 8:45 అయిందండి. ఆకాశంలో తేలుతున్నాము, ఇంకెందుకు ఆలస్యం, దుప్పటేసుకున్నామా, ముసుగేసుకున్నామా, పనుకున్నామా. ఎందుకంటే అక్కడ సీటు పక్కన లేదు, ఇంకా 2 సీట్లు నేను ఆక్రమించుకునేస్తాను అనమాట, పనుకుంటాను అనమాట. చూసారా, అలా సర్వీస్ చేస్తారు. టిఫిన్ తెస్తున్నారు. నేను మటుకు సేమియా ఉప్మా తీసుకున్నాను. వాళ్ళు ఎంతసేపు వెజ్జా నాన్ వెజ్జా అంటారో నాకైతే తెలీదు, ఏదో ఒకటి చెప్పేస్తా, అదేమో నేను తినేదే వస్తుంది. బన్నుగాడిచ్చారు తినేదానికి. సేమియా ఉప్మా చూడండి ఎలా చిన్ని బాక్స్లో ప్యాక్ చేశారో. మన ఇంటికాడైతే అస్సలు సాలదు మనకి, ఇక్కడ మటుకు అవన్నీ తింటే ఫుల్గా అయిపోతుంది పొట్ట.
చూసారా బన్ను అవన్నీ మనకి ఏం కావాలో జ్యూసు, పెరుగు, మంచినీళ్ళు, కాఫీ గడ కప్పు అన్నీ ఇచ్చారండి. సేమియా పక్కన ఉండేది వడ అనుకున్నానండి, అది వడ కాదు, ఉల్లగడ్డ కుర్మా మారిగా ఉన్నది, వడ మారిగా చేసి ఇచ్చారు. నేను ఇదే ఫస్ట్ టైం చూడటము, అయినా తిన్నానండి. వేడి వేడిగా ఉంటే చాలా బాగుండదు, టేస్ట్గా ఉండదు, బాగా లాగిచ్చానమాట.
నాకు ఒక తొట్టు నిద్ర మత్తే, కానీ ఏం చేద్దాం, ఆకలి కదా, తిని పనుకుందామని చెప్పి అలా గబగబా తింటున్నాను అనమాట. పై పైనే తినేసినాను. మళ్ళీ బన్ను చూశాను కదా, నాకు చాలా ఇష్టం అండి. దాంట్లో గ్యామా తీసుకొని అది పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరన్నా కొత్తగా ఫ్లైట్ ఎక్కి ఇలాంటివి పెడితే మిస్ కాకుండా తినండి, టేస్ట్గా ఉంటుంది. మంచినీళ్ళు కూడా తెచ్చిపెట్టారు, చాలా బాగా పెట్టారనమాట. ఇక్కడ అంతా తింటున్నారు చూడండి. ఇప్పుడు తినేసినట్టు ఇలాగా ప్లేట్లో పెట్టేస్తే వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతారండి, సర్వీస్ చేసేవాళ్ళు, స్టాఫ్. నిద్రపోయి లేసానండి. నా ఫేస్ చూడండి ఎలా ఉండదో. నమస్తే సూర్యరావు గారు, ఇప్పుడే లేసాను నేను కానీ నిద్ర. సూర్యరావు గారు లేపేశారు, అనౌన్స్మెంట్ చేశారు కువైట్కి వచ్చేసామని చెప్పి. అందుకని చెప్పి నేను చూస్తే బయట ఆకాశంలో తేలుతా ఉన్నాను. కొంచెం కొంచెం కువైట్కి దిగుతూ ఉన్నది ఫ్లైటు. చూసారా ఎంత ఎత్తులో ఉన్నానో. ఈ రెక్క అడ్డం అండి, ఈ రెక్క అడ్డం లేకుండా ఉన్నా మీకు క్లియర్గా ఇంకా బాగా చూపించుంటును. ఆవిలు బావిలు, కువైట్ ఎలా ఉండదో మీకు చూపించు. కానీ ఏం చేద్దాం, ఈ రెక్క అడ్డం, అందుకని కొంచెం ఈ సైడ్ తిరిగినాను.
కానీ
ఇదంతా కువైట్ అండి, కువైట్కి వచ్చేసాము. ఇది దిగుతున్నదనమాట మనము ఎయిర్పోర్ట్లోకి. చూసారా ఇవన్నీ చూసారా అండి, రౌండ్ రౌండ్ ఉన్నాయి చూడండి. అక్కడ బావిలు అండి, అయ్యానండి ఆవిలు బావులు. చూసారా కైలు మారుగద్దు రౌండ్గా ఉన్నాయి చూడు, అవి మటుకు బావిలు, ఆవిలు బావిలు. అందుకని మీకు చూపిద్దామని చెప్పి ఇలా వీడియో తీస్తున్నాను. ఎక్కువ ఎడారి ప్రాంతము, ఇసుక అన్నమాట. గాలి వస్తే మన ఇళ్ళ కాడ ఈ చెట్లు చేమలు అవి ఇరిగిపోయి పోల్లు, కరెంటు స్తంభాలు పడిపోతాయండి. ఈడ మటుకు ఎడారిలో దుమ్మంతా కువైట్ మీదకి వచ్చేస్తుంది. కార్లు కడిగేవాళ్ళు కడుక్కోలేక, ఇల్లులు కడిగేవాళ్ళు కడుక్కోలేక చిన్న ఇబ్బంది పడరు. బయట అస్సలు పెట్టలేము, సన్న దుమ్ము మారికి లేచి వచ్చేస్తుంది కువైట్ అంతా. అంతా ఎడారి ఇసుక ప్రాంతమేనమాట, చెట్లు తక్కువ ఇక్కడ. పొగులైతే చూసారా ఎలా ఉండదో, నైట్ చాలా బాగుంటుందండి లైటింగ్కి. నాకు చాలా ఇష్టము, ఎందుకంటే చాలా చూసేదానికి చాలా అందంగా కన్నులు విందుగా ఉంటుంది. చూడండి కొంచెం కొంచెం దిగేసింది, ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేసింది అనమాట మనము దిగేదానికి ఎయిర్పోర్టు. ఆడాడో వస్తూ ఉండదు మా కారు, నా కోసం ఎదురు చూస్తా. చూసారా అదండి ఆయిల్ బావిలు, అయ్యే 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 చూసారా ఆయిల్ బావిలు అయ్యానండి. నాకు క్లియర్ కనపడలేదండి, మీకు క్లియర్గా చూపించేదానికి కనపడలేదండి. ఏం చేద్దాం, నెక్స్ట్ ఈసారి ఎప్పుడైనా పోయినప్పుడు ఖచ్చితంగా కరెక్ట్గా వీడియో తీస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్. కువైట్కి వచ్చినప్పుడు టాంచి నేను వీడియో తీస్తానే ఉండాను. చెట్టు చామ పుట్ట ఏమన్నా ఉండదు అక్కడ. చూసారు అంతా ఇసుక ప్రాంతం, ఎడారి ప్రాంతము. కొంచెం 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 గాల్లో నుంచి కిందకు దింపుకుంటా వస్తున్నదండి. ఇప్పుడు చూడండి ఇంకా బాగా రోడ్లు క్లియర్గా అవపడుతున్నాయి, కార్లు కూడా కనపడుతున్నాయి ఆ రోడ్ల మీద, దారుల మీద.
చూసారా ఎలా ఉన్నదో? అది చూసారా, కార్లు పోతున్నాయి చూడండి, రోడ్లు ఎలా ఉన్నాయో.
ఇంకా దగ్గరకు వచ్చేసామండి. ఇంకా బాగా కనిపిస్తుంది చూడండి క్లియర్గా. ఇదంతా రోడ్డు వచ్చి 7వ నెంబర్ అండి. 7వ నెంబర్ మీద పోతా ఉన్నాము. చూసారా ఎలా ఉన్నాయి దారులు, చాలా బాగుంటాయి. ఇంకా దగ్గరకు వచ్చేసాం చూడండి. మనమైతే ఇప్పుడు కువైట్ ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోయినాము. చూసారా, ఇదంతా మైదానం అనమాట. వచ్చేసింది ఫ్లైట్, దిగేసింది రోడ్డు మీద ఎయిర్పోర్ట్లో. చూసారా రెక్కలు ఎలా గాలికి కంట్రోల్ చేస్తుందో చూడండి, ఎంత బాగా కంట్రోల్ చేస్తుండదో. మనం ఇంతసేపు చూసాము రెక్కలు అన్నీ అవి బంద్ అయిపోయిలా. ఎప్పుడు మనం రోడ్డు మీద దిగామో కువైట్ ఎయిర్పోర్ట్లో, ఎప్పుడు రోడ్డు కాడికి వచ్చేసిందో అప్పుడు రెక్కలు చూడండి ఎలా పైకి లేచినాయో. ఎందుకంటే కంట్రోల్ చేస్తుంది అనమాట, స్పీడ్ని కంట్రోల్ చేస్తుంది, అందుకని ఆ రెక్కలు లేస్తాయి. నేను చాలా మాటలు చూసా, అందుకని ఇవాళ మీకు చూపిస్తున్నాను. మనమైతే కువైట్లోకి ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోయినాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇది పోయి మనకి ఆడ లైన్లో మనం ఎట్ట బస్ స్టాప్లో నెంబర్ల ప్రకారం నిలబడుతుందో అలా ఎయిర్పోర్ట్లో నిలబడుతుంది అనమాట. దీని నెంబర్ కాడ ఇది నిలబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఆ సీట్లో నేను కూర్చున్నట్టు దీని సీట్లోకి పోయి ఇది పోయి కాడ కూర్చునేసిందండి. ఇప్పుడు మేమంతా దిగాలి ఫ్లైట్లో నుంచి, ఇంక దిగాలి మేమందరము. నాకైతే చేతికి లగేజీ లేదు, అందుకని బిన్న వెళ్ళిపోతాను నేను. ఇక్కడంతా చూడండి మెట్లు పెట్టాలి కదా, అందుకని నిలబడుకో ఉన్నారు చూడండి. ఇయే మెట్లు అనమాట. అందరం పోతా ఉన్నాము. ఇదేనండి కువైట్ ఎయిర్పోర్టు, కువైట్ ఎయిర్లైన్స్.
ఓకే,
ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చి లగేజ్ ఇదనమాట. నాదైతే ఇంకా రాలేదు నా లగేజీ.
చూసారా?
లగేజీ కోసం లగేజీ బండిలోనే కూర్చునేసినాను, వెయిటింగ్ అనమాట. నా కాడ సామాన్ ఏమి లేదని చెప్పి కావాలనే 10 కేజీలు తినేదాన్ని కొనుక్కొని వేసుకొచ్చుకున్నానండి లగేజీ నేను.
ఓకే ఫ్రెండ్స్, కువైట్కి అయితే వచ్చేసాను, రూమ్కి పోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.